ధవళేశ్వరంలో పురాతనమైన ఎన్ఎంఈ లూథరన్ చర్చిలో క్రైస్తవులు ప్రశాంతంగా ఆరాధన జరుపుకునేందుకు కూడా అవకాశం లేకుండా చేశారని ధవళేశ్వరం పోలీసులు ఏకంగా పాస్టర్ను అరెస్టు చేసి స్టేషన్కు తరలించడంపై ఎన్ఎంఈ చర్చ్ పరిరక్షణ కమిటీ సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ధవళేశ్వరం పోలీసులు కడియం సీఐ ద్వారా తహసీల్దార్ ఉత్తర్వులు ఉన్నాయని చెప్పి రెవరెండ్ జి కిరణ్ బాబుని పోలీస్ స్టేషన్కు తరలించారని, ఈ అరెస్టు విషయంలో ఎన్ఎంఈ పరిరక్షణ కమిటీ తరపున కేసు వాదిస్తున్న న్యాయవాది దాసరి నవీన్ తహసీల్దార్తో మాట్లాడగా తాను ధవళేశ్వరం సీఐకి మౌఖిక లిఖితపూర్వకమైన ఆదేశాలు ఇవ్వలేదని బదులిచ్చారని, పోలీసులు తన పేరు ఎందుకు వాడుతున్నారో తెలియడం లేదని చెప్పారన్నారు. The Rajahmundry press క్లబ్లో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో కమిటీ సభ్యుడు M Pramod Kumar, T P Manikumar, pastor G Kiran Babu మాట్లాడారు. చర్చిలో అడ్హక్ ప్రాతిపదికన పాస్టర్గా పనిచేస్తున్న ఎస్ అనిల్ కిరణ్, ట్రెజరర్ జె ప్రవీణ్లు చర్చి నిధులను సుమారు ఎనభై లక్షల రూపాయల వరకు దుర్వినియోగం చేశారన్నారు. దీనిపై తాము జిల్లా కలెక్టర్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశామని, కలెక్టర్ ఆదేశాల మేరకు మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ ఈ వ్యవహారంపై విచారణ జరుపుతున్నారని, అన్ని ఆధారాలను అందజేశామని తెలిపారు. ఎన్ఎంఈ పరిరక్షణ కమిటీ రెవరెండ్ జి కిరణ్ బాబుకి తీర్పు అనుకూలంగా వస్తుందనే కుట్రతో ఇరువురు ఇలా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. తూర్పుగోదావరి జిల్లా synod bishop, synod executive committee ద్వారా ప్రధాన పాస్టర్గా నియమితులైన గుర్రపు కిరణ్ బాబు ఆరాధన నిర్వహించకుండా అడ్డుకోవడానికి ఏఈఎల్సీ మోడరేటర్ పరదేశీ బాబు నుంచి తప్పుడు ధృవీకరణ పత్రాలు తెచ్చి అడ్డుకుంటున్నారని ధ్వజమెత్తారు. జాన్ సైమన్, ఏసావు, నంబూరి రవీంద్ర, సకిలే శేఖర్, నేతల ఇమ్మాన్యుయేలు, సకిలే రమేష్ తదితర పరిరక్షణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మా మీద అనవసరమైనటువంటి కేసులు బనాయిస్తూ ఉన్నారు. ఈరోజు జరిగినటువంటి సంఘటన నిజంగా బాధాకరమైనటువంటి సంఘటన. నేను యథావిధిగా ఆరాధన కొరకు దేవాలయంలోకి వెళ్తుంటే మెయిన్ గేట్ దగ్గరే పోలీసులు నన్ను ఆపడం జరిగింది. మరి నన్ను ఎందుకు ఆపారంటే నేను ఏ నేరం చేశాను అడిగినప్పుడు, నోటీసు మీకు నోటీస్ వచ్చిందండి, మిమ్మల్ని రానివ్వద్దని నోటీస్ వచ్చిందంటే నాకు ఎటువంటి నోటీస్ రాలేదు, మీకు వస్తే చూపించండి అని పోలీసు వారిని కానిస్టేబుల్ గారిని అడగడం జరిగింది. ఆయన వెంటనే ఫోన్ చేసి ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఎస్ఐ గారితో ఫోన్ చేసి నాతో మాట్లాడించారు. ఎస్ఐ గారు ఒకసారి మీరు కాని చర్చి దగ్గర స్టేషన్ దగ్గర రండి, మీతో మాట్లాడాలని చెప్పారు. నేను మరి ఆరాధన టైం అయిపోతుంది కదండి అని అంటే ఒక రెండు నిమిషాలు మీరు వెళ్ళిపోదురు కానీ ఎస్ఐ గారు చెప్పడం వలన నేను కానిస్టేబుల్ బండికి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎస్ఐ గారు లేరు. నన్ను అక్కడ కూర్చోండి పెట్టేసి, మరి ఎస్ఐ గారు లేరు కదండి, అక్కడ ఆరాధన టైం అయిపోతుంది కదంటే కూర్చోండి, ఎస్ఐ గారు వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు అని చెప్పి ఆయన పావు గంటకు వచ్చిన తర్వాత మేము మీద కేసులు పెట్టామండి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామండి, మిమ్మల్ని బైండ్ ఓవర్లో పెట్టేసి కూర్చోబెట్టేస్తున్నామండి అని అన్యాయంగా అక్రమంగా మరి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. ఆరాధన అయినంత వరకు మీరు రాజమండ్రి చర్చికి వెళ్ళాలంటే ముందు మీరు ఎక్కడ చేశారో అక్కడికి వెళ్ళిపోండి, ఇక్కడ వెళ్ళొద్దండి, మీరు ఈ సంఘ సభ్యులు కాదంట అని ఆయన చెప్తుంటే నేనంటాను, నేను సంఘ సభ్యుని కాదని అంటారు ఏంటండి, మన ధవళేశ్వరమే, ఆ సంఘంలో పుట్టాను, ఆ సంఘంలో పెరిగాను, ఆ సంఘంలో బాప్తిజం తీసుకున్నాను, ఆ సంఘంలో పెళ్లి చేసుకున్నాను, ఆ సంఘంలో సండే స్కూలు, ఆ సంఘంలో యూత్ మెంబర్ నేను, నన్ను కాదంటున్నారు ఏంటంటే ఆయన ఇంకా వేరే సమాధానం చెప్పకుండా ఇది ఎంఆర్ఓ గారి ఆర్డర్స్ అండి అని చెప్పి ఫోన్ పెట్టడం జరిగింది. ఈ అన్యాయం.
అనిల్ కిరణ్ అనే అతని మీద, ప్రవీణ్ అనే అతని మీద జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సమగ్రమైన దర్యాప్తు మైనార్టీ వెల్ఫేర్ వెల్ఫేర్ ఆఫీసర్ వారు చేపడుతున్నారు. అది మాకు న్యాయం చేకూరుస్తుందనే భయంతో వీళ్ళందరూ కూడా దొంగదారులు, దొడ్డుదారులలో కొంతమందిని ఏర్పాటు చేసుకుని మా మాకు కలిగిన హక్కుల్ని సంఘంలో మేము సుమారు నలభై సంవత్సరాల నుంచి అదే సంఘానికి చెందిన వారమే, కొంతమంది అరవై ఐదు సంవత్సరాలుగా మేము చెందిన వారు ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఉద్దేశపూర్వకంగా సంఘ సభ్యులు కాదు అని చెప్పి భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు పోలీసుల వాళ్ళ ద్వారా. కాబట్టి ఈ విషయాన్ని మీ మీ ముందుకు మేము తీసుకుని తీసుకుని వస్తున్నాము. కలెక్టర్ వారి దృష్టికి ఈ విషయాన్ని మీరు తీసుకుని వెళ్ళి సమస్యని సానుకూలంగా స్పందించే విధంగా చేయాలని నా యొక్క విజ్ఞప్తి.